జగిత్యాల నియోజకవర్గ కార్యాలయంలో కమల నిలయంలో BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జగిత్యాల నియోజకవర్గంలో జగిత్యాల, రాయికల్ రెండు మున్సిపాలిటీల్లో కాషాయం జెండా ఎగరవేయడమే లక్ష్యంగా BJP పార్టీ పనిచేస్తుందన్నారు. మున్సిపల్ ఎన్నికలు పూర్తయ్యాక కన్వర్షన్ పార్టీలకు సంబంధించి అసలు భాగోతం భయపడ బయటపడబోతుందని వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యే ఏ పార్టీ బీఫామ్ ఇవ్వబోతున్నారు, ఏ పార్టీ అభ్యర్థి తరపున ప్రచారం చేయబోతున్నారు, ఈ విషయంలో ఎమ్మెల్యే స్పష్టం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే ప్రజల నాయకుడు కాదని, తన కోసం పెట్టుబడి పెట్టే పెట్టుబడిదారుల నాయకుడని లాగా మారాడని విమర్శించారు. గత పన్నెండు సంవత్సరాలుగా అధికారంలో ఉన్న పార్టీతోనే కొనసాగిన ఎమ్మెల్యే యావర్ రోడ్డుల అంశాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేశారని ప్రశ్నించారు.
నాకు అర్థం కాని విషయమనా, రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో ఒకే ఒక ప్రధాన అంశమే ఎజెండాగా, అదే అస్త్రం, అదే శస్త్రంగా, అదే హామీగా ఒకటే ఒకటి కేవలం జగిత్యాల పట్టణానికే మాత్రం కాదు, జగిత్యాల జిల్లాకి కూడా ప్రధాన అంశంగా ఉన్నటువంటి అంశం యావర్ రోడ్డు. ఆ అంశంనే ఆ వ్యక్తి ప్రధాన ఎజెండాగా పెట్టుకొని ఎలక్షన్లకు వచ్చిండు కావచ్చు. కానీ పార్టీ అయితే గెలిచింది కదా, రాష్ట్రంలో పార్టీ ఉంది కదా. యావర్ రోడ్ అయితే పని చేస్తుండే కదా, విస్తరణ చేయలేదు. రెండు వేల పద్దెనిమిది ఉండే భారీ మెజారిటీతో గెలిచిండ్రు, లక్ష ఓట్లు, అంతకంటే భారీగా పార్టీ గెలిచింది రాష్ట్రంలో. అప్పుడు చేస్తుండే, చేయలేదు. రెండు వేల ఇరవై ఎలక్షన్స్ మున్సిపల్, అప్పుడు నేను చైర్మన్గా గెలిచినాను. అదే అంశం, ఆ మనిషి చెప్పినటువంటి, ఆ నాయకులు చెప్పినటువంటి అంశం, యావర్ రోడ్డు చేస్తాం, మాకు మున్సిపల్ గెలిపిస్తే యావర్ రోడ్డు విస్తరణ చేస్తాం అని చెప్పిండు. రెండు వేల ఇరవై యావర్ రోడ్డు విస్తరణ ఖచ్చితంగా జరగాలి, దీనికోసం నిధులు కేటాయించండి, టీడీఆర్ని ఇప్పించండి అని నేను స్వయంగా రిప్రజెంటేషన్ రాసుకొని వెళ్ళడం జరిగింది కేటీఆర్ దగ్గర. అప్పుడున్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. దీనికి సాక్ష్యం ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ గారు ఎల్ రమణ గారు, టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్, వారు అక్కడే ఉండడం జరిగింది. మేమందరం కలిసి ఉన్నాం అప్పుడు. వీరు కూడా ఉన్నారు, ఈ నాయకులు కూడా. వారు సానుకూలంగా స్పందించారు, గోవాన్ అని చెప్పింది. ఎందుకు చేయలేకపోయినరు? ఎందుకైంది సిరిసిల్ల, ఎందుకైంది సిద్దిపేట, ఎందుకైంది ఖమ్మం, ఎందుకైంది కామారెడ్డి, ఎందుకు కాలేదు జగిత్యాల? అదే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నప్పుడు జగిత్యాల్లో రోడ్డు విస్తరణ ఎందుకు జరగలేదు, మిగతా జిల్లాలలో ఎందుకు జరిగింది అంటే కేవలం అప్పుడున్నటువంటి నాయకుడు లోపమే కదా. లోపమా లేకపోతే లోపాయికారి ఒప్పందమా? మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లు వచ్చినాయి, అసెంబ్లీ ఎలక్షన్లు, వాగ్దానం మళ్ళీ అదే హామీ.
గెలిచిండ్రు, పార్టీ రాలేదనుకుంటారా? కన్వర్షన్ కన్వర్ట్ అయిపోయినరు కదా, అయిపోయినరా కాలేదా? సరే ఏదైతే కానివ్వండి, రెండు సంవత్సరాలు అవుతుంది, ఏమాయ మరి? ఏమైంది మరి? ఎందుకైతే లేదు రోడ్డు విస్తరణ, యావ రోడ్డు విస్తరణ కావాలని చేస్తలేరా? చేయాలనుకుంటే చేయొచ్చు. మళ్ళీ ఇప్పుడేదో మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయని కావాలని నాటకాలు ఆడి యావ రోడ్డు విస్తరణ చేయండి అని అక్కడ రిప్రజెంటేషన్లు ఇవ్వడం, ఇక్కడ రిప్రజెంటేషన్లు ఇవ్వడం, సీఎం దగ్గరికి పోయి నిధులు కేటాయించండి అనడం, ఇప్పుడు మళ్ళీ డ్రామాలు. మన సర్పంచ్ వచ్చినాయి కదా, ఇప్పుడు మున్సిపల్ వస్తుంది కాబట్టి మళ్ళీ ఏం డ్రామా? ఈ మూడు సంవత్సరాలలో నేను చేయకపోతే నేను ఎన్నికల్లో పోటీ చేయనని మాటలు. మరి ఇన్ని రోజులు ఏమాయ? రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎందుకు చేయలేదు? కిబాలా ఏమైంది అసలు? కిబాలా గురించి ఏమైంది? స్వయానా మీరు వెళ్ళి అదేదో ముసలి కన్నీరు కార్చినట్టు కిబాలాలో నేను ఏదైనా సహించను, దాన్ని ఏదో బయటికి తీయండి, స్వయానా మీరే వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చినట్టున్నారు జిల్లా మెజిస్ట్రేట్ గారికి. దాని గురించి ప్రోగ్రెస్ ఏంటి? ఎవరు ఏం మాట్లాడరేంటి? దాని గురించి విచారణ ఏది, వివరణ ఏది తెలియాలి కదా ప్రజలకి. ముందు దాన్ని ముట్టండి. యావ రోడ్డు విస్తరణ కోసం ముందుగా దాన్ని ముడితేనే కదా వెనకాలదంతా కదిలేది, విస్తరణ జరిగేది. అసలే బయటికి వస్తలేదు, అసలు వ్యవస్థనే గూడుపుటాని ఇలా ఉంది. నాకు అర్థం కాని విషయం ఇంకొకటి, ఇక్కడ నేనే వెళ్ళి దొంగల్ని పట్టుకోండి అని లెటర్ ఇచ్చిండ్రు. నిన్న జరిగిన హాస్యం, మేము వెళ్ళినాం, ఓటర్ లిస్టులో కొంచెం గడల నుంచి పక్కవాట్లకు పోయినరు, గ్రామాల నుంచి ఇక్కడ ఆడైనరు అని మేము పట్టుకొని పోయినాం. సరే మేము ప్రతిపక్షం మేము చెప్పుకున్నాం, కానీ నాకు అర్థం కాదు, దొంగలే పోయి దొంగల్ని పట్టుకోండి అని రిప్రజెంటేషన్ ఇవ్వడం ఏంది? చేసిందే వాళ్ళే, చేసిందే వాళ్ళే కావాలని వాళ్ళు వాళ్ళు కూడా పోయి రిప్రజెంటేషన్ ఇస్తారా? మేము అప్పుడు చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం అన్న, ఖచ్చితంగా మేము కొట్లాడుతున్నాం, మాట్లాడుతున్నాం కూడా. అది జరగాల్సిందే, అది న్యాయంగా మున్సిపల్కి దక్కాల్సిందే. ఎందుకంటే వారు మీరు అన్నట్టుగా వారు నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన తర్వాత ఏదో అప్పుడు ఉన్న మున్సిపల్ చైర్మన్ ఇప్పుడు మాట్లాడుతున్న వ్యక్తే ఓపెన్ చేసింది కదా అని పెద్ద పేపర్లు తీసుకొని చూపించిండు. నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఆయన ఏదో రెండు తీసుకున్నాడు, పాపం పొట్టకూటి కోసం ఓ షాప్ పెట్టుకున్నాడు. సరే నేను షాప్ ఓపెన్ చేసింది ఎప్పుడు, ఆ గూడు పుటానంతా బయటపడింది నా దగ్గర, ఆ డివైడర్ అవుతున్నప్పుడు డివైడర్ అవుతున్నప్పుడు బయటపడింది. అప్పుడే నేను పేపర్స్ కోసం వెతికాను, మున్సిపల్లో దొరకలేదని నేను మీకు చెప్పిన ప్రెస్ మీట్లోనే. ఆ డివైడర్ కట్టింది ఎప్పుడు, నేను అది ఓపెన్ చేసింది ఎప్పుడు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మా BJP స్టాండ్ అనేది నిజాలు అక్కడ కిబాలా నుంచి బయటికి రావాలి, దాని మీద కంప్లీట్గా విచారణ జరగాలి, వివరణ ఇవ్వాలి, ల్యాండ్ అనేది మున్సిపల్కి దక్కాలి.
టార్గెట్ అనేది కాషాయ జెండా ఎగరేయడమేనా, చైర్మన్ సీట్ కొట్టడం, మున్సిపాలిటీని కైవసం చేసుకోవడం. చైర్మన్ కావాలంటే ఎన్ని ఫిఫ్టీ, కానీ ఆల్మోస్ట్ ఆల్ మేము అన్నిటి మీద పెడుతున్నాం. అదే నిన్న కలెక్టర్ గారికి కోరుకున్నది కూడా అదే, గూడు పుటాని రాజకీయాలు చేయొద్దు. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీగా శాస్త్రీయంగా జరగాల్సిన దాన్ని ఏదో గూడు పుటాని చేస్తూ, చిల్లర రాజకీయాలు చేస్తూ, కొంతమంది నాయకులు అధికారులను బెదిరిస్తూ, ఎందుకంటే ప్రజా ఆదరణ ఎలాగో కరువైంది, బెదిరించి భయపెట్టి పని చేసుకోవడం ఇంతకు ముందు అలవాటే కదా నాయకులకు, అదే ఇక్కడ కూడా అప్లై చేస్తున్నారు. అందులో అధికారులు వస్తున్నారు, ప్రజలు వస్తున్నారు, అందరూ వస్తున్నారు. దీన్ని మాత్రం సహించేది లేదు. హయ్యర్ అఫీషియల్స్ అయినటువంటి జిల్లా మెజిస్ట్రేట్ గారిని కూడా మేము దయచేసి ఇదే కోరుతున్నాము. ప్రజలను కూడా ఇదే మేము ప్రజలకు కూడా తెలియజేస్తున్నాము. ఇటు ప్రజలను బెదిరించడం మాత్రమే కాదు, అధికారులను బెదిరించి కూడా కొంతమంది నాయకులు, మీకు తెలిసిన నాయకులే, బెదిరింపులకు ఎప్పుడు గురి చేసే నాయకులే, ఎట్లా గెలవలేము శాస్త్రీయంగా ధర్మంగా అని భావించి ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. దయచేసి మేము కోరుకునేది ఒకటే, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మేమేం చేసామో చెప్పుకొని ఓట్లు అడుగుతున్నాము, మేమేం చేసామో చెప్పుకొని ఏం చేస్తామో చెప్పుకొని కూడా ప్రజల వద్దకు వస్తున్నాం. ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని దీవిస్తారనే నమ్మకం మాకుంది.
ఆరోపిస్తారు. హాలిడేస్లోనే వస్తారు పోతురు అన్నట్టు మీపై ఆరోపణలు ఉన్నాయి. మీకోసం పనిచేసిన కార్యకర్తలను గెలిపించుకుంటారా ఏంటి?
అన్న మంచి ప్రశ్న అడిగిండ్రు అన్న. జీవన్ రెడ్డి గారు ఎన్ని రోజులకు ఒకసారి పోతారు హైదరాబాద్? వారికి అక్కడ ఇల్లుందా? పర్సనల్గా అంటున్నాను, ఏమనుకోకండి, అంటే టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. వారికి ఇల్లు ఉంది కదా, అక్కడ వెళ్తుంటారు వస్తుంటారు కదా, వారానికి రెండు రోజులనే వెళ్తుంటారు వస్తుంటారు కదా, మూడు నాలుగు సార్లు వెళ్తుండొచ్చు. ఇదే ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు వారానికి నాలుగు రోజులు వెళ్తుంటారు వస్తుంటారా? నాకు తెలిసి పని ఉన్నప్పుడు రెండు రోజులకు ఒకసారి రోజు తప్పించి రోజు వెళ్తుంటారు వస్తుంటారా పని కోసం? నాకు అక్కడ ఎప్పటి నుంచో ఇల్లుంది, నేను కూడా వెళ్తున్నాను వస్తున్నాను. కావాలని కుట్రాపూరితంగా ఏం చేయకుండా ఇది వాళ్ళు పుట్టించినటువంటి ఒక మాట, వాళ్ళు పుట్టించినట్టు ఒక మాట. మొన్న సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, నేను ఎక్కడున్నాను, ఎవరి కోసం తిరిగాను? తిరిగాను కదా. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు నేను ఎక్కడున్నాను? జగిత్యాల గడ్డ మీద ఉన్నాను. జగిత్యాల గడ్డ నేను మెట్టిన గడ్డ, దీనికోసం నా పోరాటం. మున్సిపల్ చైర్మన్ ఎక్కడ గెలిచినాను ఉన్నాను. నన్ను గౌరవించి నన్ను ఆశీర్వదించి BJP పార్టీ టికెట్ ఇచ్చింది. నా వరకు నా శక్తి కొరకు, నా శక్తి కొలది నా వాళ్ళందరి సపోర్ట్తో తిరిగాను. ఒక గౌరవప్రదమైన ఓట్ బ్యాంక్ సంపాదించుకున్నాను. ఇప్పుడు ఉంటున్నాను, తిరుగుతున్నాను. అలా అని ఇక ఏది దేనివల్ల నన్ను కొట్టలేకపోతున్నారు, దేనివల్ల నన్ను ఏ విషయంలో అనలేకపోతున్నారని కావాలని ఇందాక నేను ఒక మాట మాట్లాడాను. చిల్లర రాజకీయాలు చేస్తూ ఈ మాట అనేది ముందేసిండ్రు.
నేను ఇక్కడే ఉంటాను, బాజాప్తా ఇక్కడి మనిషిని. ఏదో పనుల వల్ల వెళ్తూ వస్తూ ఉంటే మాత్రం దానికి అంత క్రియేట్ చేసి ఏదో దానికి నాటకీయ పరిణామాన్ని యాడ్ చేసి దానికి ఒక కథ నల్లి ఉండట్లేదు అని. ఖచ్చితంగా నేను ఉండేది ఇక్కడే, నేను తిరిగేది ఇక్కడే, నేను నా ఇల్లు ఇక్కడే, నా అభ్యర్థులు అన్ని వార్డులలో ఉంటారు. వాళ్ళ కోసం నేను గడప గడప తిరుగుతాను. అది జగిత్యాల మున్సిపాలిటీ అయినా, రాజ రాయికల్ మున్సిపాలిటీ అయినా, రేపు పొద్దున వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు అయినా సరే కాషాయ జెండా ఎగరేయడమే లక్ష్యం.
బీ BJP బీఫామ్లకు ఫుల్ డిమాండ్ ఉంది ఇప్పుడు. అంటే మీరు గెలుపు గుర్రాలకు ఇస్తారా, ఆశావాహులకు ఇస్తారా?
BJP బలపడుతుందన్న ఆబ్వియస్లీ మీరు అన్నట్టు BJP బలపడుతుంది. BJP వైపే ప్రజల దృష్టి ఉంది, ప్రజలు వేయడానికి రెడీ ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే గెలుస్తారో సర్వేలు జరుగుతున్నాయి, మా నిర్ణయం ఏవీ లేదు. స్టేట్ పార్టీ నుంచి సర్వే జరుగుతుంది, ఎంపీ గారి నుంచి సర్వే జరుగుతుంది. ఆ సర్వేల ఆధారంగా ఎవరికైతే ఎక్కువ ప్రజాదరణ ఉందో దాన్ని బేస్ చేసుకుని టికెట్లు కూడా బీఫామ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
అయ్యే అవకాశం ఉందా?
లేదన్న, ఇందులో గ్రూప్స్ లేవు, గ్రూప్ రాజకీయాలు లేవు, అంతా కలిసికట్టుగానే పనిచేస్తాం. ఈ మాట కూడా కొందరు గిట్టని వాళ్ళు పుట్టించిన మాటలే తప్ప అవేమీ లేవు. మొన్నటికి మొన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా ఇదే డిస్కషన్ చేయడం జరిగింది.